Hi friends, welcome to our channel. ఈరోజు మనం 3rd class తెలుగులో పదాలు అర్థాల గురించి తెలుసుకుందాం. అతిశయము. అతిశయము అంటే గొప్పతనం, అభివృద్ధి. అధికులు. అధికులు అంటే గొప్పవారు. నెక్స్ట్ అధిరోహించుట. అధిరోహించుట అంటే ఎక్కుట. అనువు. అనువు అంటే అనుకూలము. అబ్బు అంటే లభించు, కలుగు. నెక్స్ట్ అభినందనలు అంటే మెచ్చుకోలు, పొగుడు. అమృతము అంటే దేవతల ఆహారము. అల్పుడు అంటే నీచుడు. అవని అంటే భూమి. అహింస అంటే హింస చేయకుండుట లేదా సాధుగుణం. నెక్స్ట్ ఉత్సవం అంటే పండగ. ఉనికి అంటే ఉండుట, స్థితి. ఉర్వి అంటే భూమి. ఊసులు అంటే మాటలు. ఎగాదిగా అంటే పైకి కిందికి చూసుడు. ఎన్నుట అంటే లెక్కించుట, వెతుకుట. కంచు అంటే గంట శబ్దం కొరకు. నెక్స్ట్ అహింస అంటే హింస చేయకుండుట, సాధుగుణం. ఆడంబరం గొప్పదనం. ఆత్మవిశ్వాసం ధైర్యం, తన మీద తనకు నమ్మకం. ఆబాల గోపాలం, ఇది ఇంపార్టెంట్ నాన్న. ఆబాల గోపాలం అంటే చిన్నపిల్లల నుండి పెద్దల వరకు. ఆలింగనం అంటే కౌగిలించుకొను, కౌగిలింత. ఆశీర్వాదం అంటే దీవెన. ఆసక్తి అంటే శ్రద్ధ. ఆసరా అంటే తోడు. ఆస్థానం అంటే కొలువు, నిలయం. కంచు అంటే గంట శబ్దం కొరకు ఉపయోగించు లోహం. కట్టుబాటు అంటే నియమం. కఠినం అంటే కష్టము. కనకము అంటే బంగారము. కప్పురము అంటే కర్పూరము. కళ్యాణం అంటే పెండ్లి. కాచి అంటే వేడి చేసి. కాపురం అంటే కుటుంబం. కృషి అంటే శ్రమ. కొదువ అంటే తక్కువ. కోన అంటే అడవి. ఇది కూడా ఇంపార్టెంట్. కోన అంటే అడవి. కోలాహలం అంటే సందడి.
నెక్స్ట్ ఘనంగా అంటే గొప్పగా, చనువు అంటే ప్రేమ, దగ్గరితనం, చెలిమే అంటే నీటి గుంట, జగం అంటే లోకం, ప్రపంచం, జన్మదినం అంటే పుట్టినరోజు, జన్మించుట అంటే పుట్టుట, జాడ అంటే గుర్తు, తోవ, జాము అంటే ఇది ఇంపార్టెంట్, ప్రతి మూడు గంటల సమయం ఒక జాము, జాలి అంటే దయ, ధనము అంటే సంపద, డబ్బు, ధర అంటే భూమి, ధరణి, ఇది కూడా ఇంపార్టెంట్, ధర. నారాజు అంటే బాధ, అసంతృప్తి, నిటారుగా అంటే నిలువుగా, చక్కగా, నిమజ్జనం అంటే అనపటం, నీళ్ళల్లో వేయటం, నిలకడ అంటే స్థిరం, నిల్వ అంటే దాచుట, నివాసం అంటే నివసించు స్థలం, ఇల్లు, నృత్యం అంటే నాట్యం, నేస్తాలు అంటే సోప సోపతోళ్ళు, మిత్రులు. నెక్స్ట్ పోకడలు, విధానాలు. బింకము గర్వము, బడాయి, బేల అమాయకత్వం, భాగ్యాలు అంటే సంపదలు, మక్కువ అంటే ఇష్టం, మత్తడి అంటే అలుగు, చెరువు నిండినప్పుడు నీరు పొంగి బయటకు వచ్చే స్థలం, మది అంటే మనస్సు, మహాత్ముడు అంటే గొప్పవాడు, మార్గము అంటే బాట, తొవ్వ, ముచ్చు అంటే దొంగ, ఇది ఇంపార్టెంట్ నాన్న, ముచ్చు అంటే దొంగ, విజ్ఞానులు అంటే తెలివి గలవారు, విరించి అంటే బ్రహ్మ, విధాత, ఇది కూడా ఇంపార్టెంట్. వృధా అంటే వ్యర్థం, వెతలు అంటే బాధ, వేము అంటే వేప, షడ్రుచులు అంటే ఆరు రుచులు, తీపి, కారం, పులుపు, ఉప్పు, చేదు, వగరు. సందర్శకుడు అంటే చూచుటకు వచ్చినవాడు, సాంప్రదాయం అంటే తరతరాలుగా వస్తున్న ఆచారం, సంబురం అంటే సంతోషం, సంవరించుట అంటే చంపుట. ముమ్మారు అంటే మూడుసార్లు, మురిపం అంటే సంతోషం, ఆనందం, మేలిమి అంటే స్వచ్ఛమైన, మొగులు అంటే మబ్బు, మేఘం, మొత్తుకొను అంటే అరుచు, అరవటం, రమణీయత అంటే అందం, లింగోద్భవం అంటే లింగం పుట్టుక, వధ అంటే చంపు, సంవరించుట అంటే చంపుట, సజ్జనుడు అంటే మంచివాడు.
సద్గుణం అంటే మంచి గుణం. సన్మానం అంటే గౌరవం. సమకూరు అంటే లభించు. సమయస్ఫూర్తి అంటే అప్పటికప్పుడు అవసరానికి అనుగుణంగా నడుచుకోవటం. సమీపం అంటే దగ్గర. సాధన అంటే అభ్యాసం. సేలు అంటే చేలు. సొగసు అంటే అందం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.